డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఓయ్ దళిత బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి, దళిత బహుజనుల ఐక్యత. సోదరులారా, ఈరోజు మరి దళిత బహుజనుల ఐక్య వేదిక తరపున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచినందుకు మరి నిరసనగా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని వర్ణాలు అన్ని వర్గాలు కలిపి మేము దళిత బహుజనులుగా ఐక్యవేదిక ఏర్పాటు చేసి దళితులకు ఏ అన్యాయం జరిగినా సరే మేము ఉన్నామని చెప్పి విస్సన్నపేట మండలంలో హెడ్ క్వార్టర్లో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేయటానికి పెద్దలు నిర్ణయించినారు. కాబట్టి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి అంబేద్కర్ గారికి అలాగే బాబు జగజ్జీవన్ రావు గారికి పూలమాల అంకితం చేసి వారికి ఏ విధమైనటువంటి అవమానాలు జరిగినా మా ప్రాణాలైనా అర్పిస్తాం, వాళ్ళని కాపాడుకుంటాం.